అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా రోజులైంది కదా వీడియోస్ పెట్టి. ఎప్పుడు మనం తినే పానీపూరి చాట్ బదులు ఈరోజు మా పాప అయితే ఉల్లిపాయ పకోడీ వేయమంది. అందుకనే ఉల్లిపాయ పకోడీ చేయడానికైతే ఇప్పుడు చేస్తున్నాము. ప్రాసెస్ ఎలా చేయాలన్నది మీరు చూసేయండి, లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. వీడియో అయితే బాగుంటుంది. పకోడీ అయితే చాలా సూపర్గా వచ్చింది, చూడండి మీరే. ఈ ఉల్లిపాయ పకోడీ అంటే ఎంతమందికి ఇష్టం అన్నది కామెంట్ చేయండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. ఇది ఎలా చేయాలి, దీని ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. పకోడీ అయితే భలే వచ్చింది కదా, చూడండి విడివిడిగా. ఇప్పుడు ఎలా చేయాలన్నది చూద్దాము. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకుని ఆ మిక్సీ జార్లోకి పచ్చిమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, కొంచెం అల్లం ముక్క ఇది మిక్సీ ఆడుకోవాలి. ఎందుకంటే పొడి కారం బదులు ఈ పచ్చిమిరపకాయల కారం వేసుకుంటే కడుపు అన్నది మండకుండా ఉంటుంది. అందుకు దీన్ని అయితే మిక్సీ చేస్తున్నాను. ఇప్పుడు ముందుగా ఒక ప్లేట్ తీసుకుని ఆనియన్స్ అయితే కట్ చేసి ఎంత కావాలంటే అంత శనగపిండి, కొంచెం వరిపిండి వేసుకోవాలి. 3 స్పూన్లు అయితే వరిపిండి సరిపోతుంది. అందులోకి తగినంత సాల్ట్ అయితే వేయాలి. కొంచెం అప్పడాల సోడా అయితే ఇప్పుడు వేస్తున్నారు. మా మమ్మీ చేస్తున్నారు ఇదైతేని. ఇందాక మనం మిక్సీ చేసిన పేస్ట్ ఉంది కదా, పచ్చిమిరపకాయలు, అల్లము, వెల్లుల్లి వేసింది, అది వేశారు. వేడి నూనె కాగింది ఉంటుంది కదా, అదైతే వేస్తే పకోడీలు అయితే క్రిస్పీగా అయితే వస్తాయి. ఇప్పుడు ఆ ఆయిల్ వేసి మొత్తం అంతా అయితే ఒకసారి అయితే కలుపుతున్నారు. కొంచెం కొంచెం వాటర్ వేసుకోవాలి, ఎక్కువ వాటర్ వేయకూడదు. మొత్తం అంతా అయితే ఈ విధంగా కలుపుకోవాలి. చూడండి వీడియోలో చూపించిన విధంగా ఎక్కువ వాటర్ వేసుకోకూడదు, చూసుకుని కలుపుకోవాలి. ఇలా చేస్తే అయితే పకోడీలు అయితే సూపర్గా వస్తాయి. అయితే కలపడం అయిపోయింది. ఉప్పు సరిపోయిందా లేదా అన్నది చెక్ చేశాను, మొత్తం అంతా అయితే సరిపోయింది. ఇప్పుడైతే ఆయిల్ అయితే మరిగింది. ఇప్పుడు ఆయిల్లో ఈ పకోడీ అయితే వేయాలి. చూడండి ఆయిల్ అయితే కాగుతుంది. ఇప్పుడు ఇందులోని కొంచెం కొంచెం పకోడీ తీసి వెయ్యాలి. ఇదిగోండి ఇప్పుడైతే వేస్తున్నారు. చూడండి వీడియోలో చూపించిన విధంగా కొంచెం కొంచెం అయితే అలాగా ఉండలేకుండా నీట్గా ఈ విధంగా అయితే వెయ్యాలి. ఇలా వేస్తే పకోడీ అయితే రౌండ్గా వస్తుంది. మొత్తం అంతా అయితే గోల్డెన్ కలర్లోకి వచ్చేటట్లు వేగనివ్వాలి. ఇలా వేగితే కనుక చాలా బాగుంటాయి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. పకోడీలు అయితే వేయడం అయిపోయింది. దాన్ని అయితే ఒకసారి కలుపుకోవాలి. ఒకసారి వేగిన తర్వాత చూడండి ఇలాగా ఎల్లో కలర్ వచ్చేంత వరకు వేగనివ్వాలి. మొత్తం అంతా బాగా వేగిపోయిన తర్వాత ఇది ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. ఇది టీ టైం స్నాక్ కింద అయితే భలే ఉంటుంది. టీతో పాటు సమోసా తింటారు కదా, సమోసా ప్లేస్లో ఇప్పుడు ఈరోజు అయితే పకోడీ అయితే తిందాం అనుకున్నాము. మా పాప అయితే పకోడీ చేయమంది, అందుకే మా మమ్మీ అయితే పకోడీ చేశారు. పకోడీ అయితే చాలా క్రిస్పీగా వచ్చింది. ఇగోండి వేగిపోయింది. దాన్ని అయితే ఇప్పుడు మా మమ్మీ అయితే తీసేస్తున్నారు. ఇది తీసి ఇంకా మరి కొంచెం ఉంది కదా, మరొక వాయి అయితే వేస్తున్నారు.
మొత్తం అంతా అయితే వేగిపోతుంది. వేగిపోయిన తర్వాత తీసేయడమే. బయట తినే కన్నా మనం ఇంట్లో ఈ విధంగా నీట్గా చేసుకుని తింటే మంచిది కదా. ఇప్పుడు బయటను ఎలా చేస్తున్నారు ఏటన్నది అందరికీ అయితే చాలా భయంగా ఉంది. బయట ఫుడ్ అయితే తినే బదులు ఇంట్లో ఫుడ్ తింటేనే మంచిది. మొత్తం ఆ పకోడీ అయితే వేగిపోయింది. దాన్ని అయితే ఇప్పుడు తీసేస్తున్నారు. తీసేసి ఒక ప్లేట్లోకి అయితే వేస్తున్నారు. మిగిలిన పకోడీ ఉంది కదా, మిగిలిన ముద్ద ఉంది కదా, అది కూడా అయితే రెండోసారి వేస్తారు. మొత్తం అంతా అయితే వేగుతుంది. ఇదంతా వేగడానికి అయితే కొంచెం టైం పడుతుంది కదా. పకోడీ నెమ్మదిగా వేగుతుంది. మొత్తం అంతా వేగిన తర్వాత ఒకసారి అయితే కలుపుకోవాలి. మొత్తం గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేగనివ్వాలి. రెండోసారి అయితే వేగుతుంది. ఇప్పుడు రెండోసారి వేసిన పకోడీ కూడా వేగిపోయింది. దాన్ని కూడా అయితే ఇప్పుడు తీసేస్తున్నారు. భలే ఉంది చూడండి. చూడడానికి అయితే భలే కలర్ఫుల్గా ఉంది కదా. ఇది వేగిపోయిన తర్వాత దాన్ని కూడా తీసేసారు. మొత్తం అంతా అయితే ఒక ప్లేట్లోకి వేసుకుని సర్వ్ చేసుకోవడమే. తాగుతూ పకోడీ తింటే ఆ కాంబినేషన్ సూపర్గా ఉంటుంది కదా. టేస్ట్ అయితే సూపర్గా ఉన్నాయి. ఇంతకీ మీ ఇంట్లో ఇటువంటి స్నాక్స్ చేసుకుంటారా లేదా అన్నది కామెంట్ చేయండి. ఈ ఉల్లిపాయ పకోడీ ఎంతమందికి ఇష్టం అన్నది కూడా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైనా మన ఛానల్ చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి వీడియోస్ అయితే ఉంటాయి.